సో మళ్ళీ జూలై 10న ఎన్నికలు. మళ్ళీ దేశంలో జూలై 10న ఎన్నికలు. 7 రాష్ట్రాల్లో 13 అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. జూలై 10న పోలింగ్ అయితే జరగబోతుంది. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసిన రోజుల వ్యవధిలోనే మరోసారి ఎన్నికల నిర్వహణకు కేంద్ర ఎన్నికల సంఘం సిద్ధమైంది. మొత్తం 7 రాష్ట్రాల్లో 13 అసెంబ్లీ నియోజకవర్గాలకు జూలై 10న ఉప ఎన్నికలు అయితే నిర్వహిస్తున్నట్లు ప్రకటన విడుదల చేసింది. ఎమ్మెల్యేల రాజీనామాలు, ప్రజాప్రతినిధుల మృతి కారణంగా ఉప ఎన్నికలు అనివార్యమయ్యాయి. జూలై 15 లోపు ఈ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుందని ఈసీ తెలిపింది. ఇక్కడ మనం చూసుకుంటే బీహార్ ఒకటి, అదేవిధంగా మనం చూసుకుంటే పశ్చిమ బెంగాలు, నెక్స్ట్ తమిళనాడు, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ నియోజకవర్గాలు ఉప ఎన్నికలు అయితే నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. షెడ్యూల్ కూడా మనకు విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇటీవల మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయితే పూర్తయినాయి కాబట్టి ఇక్కడెక్కడ కూడా ఎవరైతే ఖాళీ లేవన్నమాట, అందరూ ఫిల్ అయిపోయారు. ఇక షెడ్యూల్ చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ మనకి జూన్ 14న అయితే వస్తుంది. అంటే మనకి ఒక రోజులోని నామినేషన్లకు చివరి తేదీ జూన్ 21 ఇచ్చారు. నామినేషన్ల పరిశీలన జూన్ 24, నామినేషన్ల ఉపసంహరణ జూన్ 26 అనమాట. పోలింగ్ తేదీ జూలై 10, ఓట్ల లెక్కింపు జూలై 13 అనమాట. సో ఈ విధంగా మళ్ళీ ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.